నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కంచె ఐలయ్య గారు, మీకేమైంది? రాహుల్ గాంధీతో కూర్చొని వచ్చిన తర్వాత మీకేమైనా ట్రైనింగ్ ఇచ్చారా? లేకపోతే రాహుల్ గాంధీని కలిసిన తర్వాత ఎవరైనా ఇలానే మాట్లాడతారా? అసలు మీ మాటల వెనక ఉన్న ఆంతర్యాన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకుంటున్నారా? ఏం మాట్లాడారు, ఏం జరిగింది అని అంటే, కంచె ఐలయ్య గారు మాట్లాడిన మాటలకు కానీ క్రాంతి కిరణ్ గారు చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పారు. ఈ వీడియో చూడండి, చూసిన తరువాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఎనీ టైం డిలీట్ అవుతుందేమో నాకు అనిపిస్తోంది. కారణం ఏంటంటే కంచె ఐలయ్య గారికి సంబంధించిన ఫుటేజ్ని మనం వాడుతున్నాం కాబట్టి. క్రాంతి కిరణ్ గారు అయితే మనం ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాము, ఆ వీడియో కోసము వేసేయొచ్చు అని చెప్పారు. అంటే హిందువులను విడబి విడగొట్టడానికి ఈరోజు వారు మాట్లాడుతున్న మాటలు అంటే విహెచ్పి ఏదో అని లింక్ పెట్టి స్వీట్లు దేవుడి గుడికి ఇస్తున్నారు కాబట్టి మనం అంబేద్కర్ గారికి ఆలయాన్ని కట్టి మాంసాన్ని పెడదాము నైవేద్యంగా, ఎందుకంటే మన దేవుడు మాంసాన్ని తింటారు. సార్, అంబేద్కర్ గారి గురించి మాంసాన్ని నైవేద్యం పెట్టడం గురించి ఆలోచించకండి సార్. అంబేద్కర్ వారసులుగా వారి ఆశయాల గురించి ఆలోచించండి. మరి ఇదే ఇదే ఎస్సీ సామాజిక వర్గంలోని వ్యక్తుల మీద అన్యమతస్తులు ముస్లిమ్స్ దాడి చేసినప్పుడు ఏం మాట్లాడలేకపోయారు? హా? అరే, అంబేద్కర్ గారంటే ఒక చదువు గుర్తు రావాలి, అంబేద్కర్ గారంటే సమాజంలో మహిళలకు ఇచ్చే గౌరవం గుర్తు రావాలి, అంబేద్కర్ గారంటే అసమానతలు తొలగించాలి అనే దాంట్లో ఈ తరం అడుగు ముందుకు వేయాలని గుర్తు రావాలి. అంబేద్కర్ గారు అనంటే ఎట్టి పరిస్థితిలో కూడా విదేశీ మతాల్లోకి మనం జాయిన్ అవ్వకూడదు ఆయన అని చెప్పిన మాటలు గుర్తు రావాలి. అండ్ కంచె ఐలయ్య గారు, మీకు తెలుసో లేదో, ఏ కాంగ్రెస్ పార్టీలోని రాహుల్ గాంధీని మీరు కలిసి వచ్చారో అదే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఓడగొట్టాలి అని ట్రై చేస్తే ఆర్ఎస్ఎస్ అంబేద్కర్ గారికి మద్దతుగా పనిచేసింది తెలుసా? మీరు ఎవరికి అంబేద్కర్ గారి ద్రోహుల కోసం పనిచేస్తున్నారా, అంబేద్కర్ గారి వారసులుగా పనిచేస్తున్నారా? నాకున్న వయసుకు నాకున్న అనుభవానికి ఇంతకంటే మిమ్మల్ని ఎక్కువ ప్రశ్నించలేకపోవచ్చు. కానీ క్రాంతి కిరణ్ గారు మాట్లాడిన వ్యాఖ్యలిన తర్వాత ప్రజలే కామెంట్ రూపంలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు, వాటికి మీరు సమాధానం చెప్పాలి.
నమస్తే, నేను క్రాంతి కిరణ్. నిన్న Film Chamber of Commerce of Telangana సంబంధించి హాల్లో ఒక ప్రబుద్ధ భారత్ అనే ఒక సంస్థ ఒక కార్యక్రమం చేసింది. ఆ కార్యక్రమంలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మాజీ ప్రొఫెసర్ కంచె ఐలయ్య తన ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఆ ప్రబుద్ధ భారత్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో కంచె ఐలయ్య స్పష్టంగా తన ఒక విష ప్రచారం హిందూ సమాజం పైన ఏదైతే కక్కే ప్రయత్నం చేసిండో దాంట్లో భాగంగానే దళిత సమాజాన్ని హిందూ సభ్యతని దూరం చేయడానికి స్పష్టంగా ఆయన తన ఒక కాంగ్రెస్ పార్టీతో తీసుకున్న ఏదైతే కాంట్రాక్ట్ సంబంధించిన పని ప్రారంభం చేసిండు. ఈ ఒకసారి ఈ వీడియో చూడండి.
తెలుసా మీకు స్వీట్ షాపులన్నీ? రెడ్లకే స్వీట్ షాపులు ఉన్నాయి, ఎవరికి లేవు. విశ్వ హిందూ పరిషత్ గుడులకు సప్లై చేయడం స్వీటు. మనమే వాళ్ళు స్వీట్ సప్లై చేస్తే మనం అంబేద్కర్ గుడి కట్టి మీట్ సప్లై చేయాలి. అరే మన దేవుడు మీటు తింటాడు బాయ్. మీటు సప్లై మొదలైనాక మీట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఎవరు చేయాలి? అంతా మనోళ్ళే, బిజినెస్ దారులు వస్తారు. నేను చెప్తున్నా, అంబేద్కర్కు ఒక వెయ్యి గుళ్ళు భారతదేశంలో వస్తే అంబానీ అదాని దగ్గర డబ్బు ఉండదు, మీ దగ్గర ఉంటది.
ఇందాక వీడియోలో కంచె ఐలయ్య మాట్లాడుకుంటా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతోని ఏదైతే ప్రబుద్ధ భారత్ అనే ఒక సంస్థ కార్యక్రమాలు ఉపన్యాసాలు చేస్తుంటుందో ఆ వేదిక పైన కంచె ఐలయ్య అంటాడు, షెడ్యూల్ కులాల వాళ్ళందరూ కూడా మాంసం దుకాణాలు పెట్టాలి, గొడ్డు మాంసం దుకాణాలు పెట్టాలి, ఆ గొడ్డు మాంసం దుకాణాలను పెట్టి ఆ మాంసం అంతా కూడా మనం గుళ్ళలకు సప్లై చేయాలి అని కంచె ఐలయ్య తన యొక్క ఉపన్యాసంలో అంటాడు. ఎంత దుర్మార్గమైన విషయం. కంచె ఐలయ్య తన మనకందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడు ఉపన్యాసం ఇచ్చినా కానీ ఏదో రకంగా దళిత సమాజాన్ని హిందూ సమాజం హిందూ సభ్యత నుంచి దూరం చేయాలి అని అని కుట్ర మనసులో పెట్టుకొని మాట్లాడుతుంటాడనే విషయం మనం ఇంత ఇంతకుముందు ఎన్నో సందర్భాల్లో కూడా మనం మాట్లాడినాం. ఈరోజు ఏకంగా దళిత సమాజము గొడ్డు మాంసం దుకాణాలు పెట్టుకొని దానికి సంబంధించిన మాంసాన్ని గుళ్ళలకు సప్లై చేయాలి అని, అంటే దళితులల్లా ఆర్థికంగా బలపడడానికి రెడ్లకు కోమట్లకు వాళ్ళకు కాంపిటీషన్లా ఏ రకంగా అయితే రెడ్లు మిఠాయి దుకాణాలు పెట్టుకొని గుళ్ళలకు సప్లై చేస్తున్నారు, అదే రకంగా మనం మాంసం గొడ్డు మాంసం దుకాణం పెట్టి గుడ్ల గుళ్ళలకు సప్లై చేయాలని కంచె ఐలయ్య తన ఒక ఉపన్యాసంలో చెప్తాడు. స్పష్టంగా ఈరోజు నేను ఇంతకుముందు కూడా చెప్పిన, కంచె ఐలయ్య ఏ రోజు అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడుతోని కలవడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా ఈయన ఈయన ఒక బస్తీలలో తిరిగి దళిత సమాజాన్ని హిందూ సమాజాన్ని వ్యతిరేకంగా, దళిత సమాజాన్ని హిందూ సభ్యతకు వ్యతిరేకంగా ఉపన్యాసాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు అని ఇంతకుముందు హెచ్చరించిన దాంట్లో భాగంగానే కంచె ఐలయ్య తన ఒక నిన్న జరిగిన ప్రబుద్ధ భారత్ కార్యక్రమంలో స్పష్టంగా అదే పని చేయడం ప్రారంభం చేశాడు. ఒకసారి దళిత సమాజం సంబంధించిన యువకులారా, విద్యార్థులారా, కవులారా, పెద్ద పెద్ద మేధావులారా, నిజంగా ఒకసారి మీరు ఆలోచన చేయండి. దళిత సమాజము అప్పుడు ఆర్థికంగా బలహీనం ఉన్నప్పుడు తన ఒక ఆకలి తీర్చుకోవడానికి జంతువులను వేటాడి చనిపోయిన దున్నపోతులని తిన్నరు అని ఎప్పుడో తాతల నాటి కాలం. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత, రిజర్వేషన్ అయిన హక్కు ఇచ్చిన తర్వాత ఈరోజు దళిత సమాజము బాబాసాహెబ్ ఇచ్చిన అవకాశం వల్ల ఆర్థికంగా సామాజికంగా బలపడి సమ సమాజంలో అందరికీ కాంపిటీషన్లో నిల నిలిచి మనమందరం కూడా ఒక పౌరునిగా ఈరోజు బాబాసాహెబ్ ఆశించినట్టు మనమందరం కూడా మనము సమాజంలో జీవితం గడుపుతున్నాం. కానీ ఈ కంచె ఐలయ్య లాంటి వాళ్ళు ఇప్పుడు కూడా అదే రకంగా దళిత సమాజము ఎద్దు మాంసం తింటది పదే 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 మాట్లాడుతూ హిందూ దళిత సమాజాన్ని హిందూ సభ్యత నుంచి దూరం చేయాలనే కుట్ర కాంగ్రెస్ పార్టీ కంచె ఐలయ్య తన మాటల ద్వారా స్పష్టంగా విష విష ప్రచారం చేయడం ప్రారంభమైంది. ఒకసారి నిజంగా దళిత సమాజం ఆ రకంగా స్థితి ఉందా ఈరోజు? హైదరాబాద్లో నేను ఒక దళిత బస్తీలో పుట్టి పెరిగినాను. చైత్రమాసం పాద్యం నుంచి మొదలుకొని నవమి వరకు కూడా నా బస్తీలా వసంత నవరాత్రోత్సవాలు చేసి తొమ్మిది రోజులు ఘనంగా పూజ చేసిన తర్వాత శ్రీరామనవమి రోజు రాముల వారికి కళ్యాణం చేసి ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు ఊరేగింపుతోని సంపన్నం చేసుకుంటది నా బస్తీ వీర్నగర్, నా బస్తీ దళిత బస్తీ. హైదరాబాద్లో ఎక్కడ కని విని ఎరగని రీతిలో శ్రీకృష్ణుని యొక్క ఆరాధన చేసి శ్రీకృష్ణుని యొక్క మందిరాన్ని తన ఒక బస్తీలో పెట్టుకొని శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు రంగరంగ వైభవంగా చేసే బస్తీ గోకుల్ నగర్ బస్తీ, దళిత బస్తీ. హైదరాబాద్లో దత్తాత్రేయ స్వామికి సంబంధించిన మార్గం చూపించుకుంటా దత్తాత్రేయ స్వామి మందిరాన్ని కాపాడుకుంటూ పెట్టుకొని రంగరంగ వైభవంగా దళిత దత్తాత్రేయ స్వామి సంబంధించిన బోధనలను ప్రచారం చేసుకుంటా దత్తాత్రేయ స్వామి సంబంధించిన ఉత్సవాలని, జన్మోత్సవాలని ఘనంగా చేసే బస్తీ చిత్ర బస్తీ, దళిత బస్తీ, నా బస్తీ. ఈరోజు కంచె ఐలయ్య లాంటి వాళ్ళు దుర్మార్గంగా ఎప్పుడో దళితులు గొడ్డు మాంసం మీద వాళ్ళు తన ఒక జీవితాన్ని నడిపించుకున్నారు అని పదే పదే ఆ ఉతంతాన్ని మన మధ్య తీసుకొస్తూ దళితుల దళితులను ఇంకా గొడ్డు మాంసం తింటారు తింటారు తింటారు. దాంట్లో భాగంగానే నిన్న ఏదైతే ప్రబుద్ధ భారత్ కార్యక్రమం చేసిందో ఆ కార్యక్రమంలో తన గొడ్డు మాంసాన్ని దుకాణాలు పెట్టుకొని దేవాలయాలకు సప్లై చేయాలి, దేవాలయాలని సప్లై చేయమని పిలిపించడం అనేది ఎంత దుర్మార్గము. ఈ సందర్భంగా కంచె ఐలయ్య హిందూ సమాజంలో నుంచి దళిత సమాజాన్ని దూరం చేయాలి, దళిత సమాజం ఏ రకంగా అయితే హిందూ జీవన విధానాన్ని మనస్ఫూర్తిగా తన సభ్యతలో భాగంగా ముందుకు తీసుకుపోతున్నదో దాన్ని ఎక్కడో ఒక చోట ఆపాలి అనే ప్రయత్నంలో భాగంగా ఏదైతే కుట్ర కంచె ఐలయ్య తన ఉపన్యాసం మాధ్యమంగా చేస్తున్నాడో దాన్ని మనమందరం ఆపాల్సిన అవసరం ఉంది సోదరులారా. మనమందరం కూడా ముక్త కంఠంతో దళిత దళితులందరం కూడా గర్వంగా సగర్వంగా మేము హిందూ శ్రీరాముని యొక్క వారసులం, శ్రీకృష్ణుని యొక్క వంశజులం అనే రీతిలో మనమందరం జీవనం మనం ఏదైతే ముందుకు తీసుకుపోతున్నామో దాన్ని కాపాడుకోవాలంటే ఈ కంచె ఐలయ్య ఏ రకంగా అయితే మాట్లాడుతున్నాడో ఆ మాటలను మనం అందరం కూడా జవాబిచ్చి ఆయన ఎక్కడైతే మాట్లాడితే అక్కడ ఆయనని ఎదుర్కొనాల్సిన అవసరం ఉంది సోదరులారా. జై భీమ్, జై భారత్.
సో చూసారు కదా క్రాంతి కిరణ్ గారు మాట్లాడింది. చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.